జై శ్రీమన్నారాయణ. బ్రహ్మణి మ్యాట్రిమోని ద్వారా శ్రీరామనవమికి సంతోష్ నగర్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో TG5 channel ద్వారా రాములవారి కళ్యాణం టెలికాస్ట్ చేయడం జరిగింది. బ్రహ్మణి మ్యాట్రిమోని ఆధ్వర్యంలో జరిగింది. బ్రహ్మణి మ్యాట్రిమోని వల్ల కాబట్టి ఆ శ్రీరామనవమి కళ్యాణంలో టెలికాస్ట్ ద్వారా నెంబర్స్ తీసుకున్న వాళ్ళందరూ చాలా కాల్స్ వస్తున్నాయి మాకు. అన్ని కాల్స్ లిఫ్ట్ చేయలేకపోతున్నాము. కాబట్టి అన్యదా భావించకుండా మేము కాల్ లిఫ్ట్ చేయలేని వాళ్ళు మా మ్యాట్రిమోనీ నెంబర్స్ మీ ఎవరెవరి దగ్గర అయితే ఉన్నాయో వాళ్ళు ఆ నెంబర్స్కి డీటెయిల్స్ సెండ్ చేయండి. నెంబర్కి రిజిస్టర్ చేసుకొని మీరు మాకు స్క్రీన్ షాట్ ద్వారా రిజిస్టర్ చేసుకున్నవి పంపించండి. మీ డీటెయిల్స్ కూడా మాకు అమ్మాయి కానీ అబ్బాయి కానీ ప్రొఫైల్ డీటెయిల్స్ సెండ్ చేయండి. మేము కాస్త ఫ్రీ అయ్యాక మీ డీటెయిల్స్ అన్నీ చూసుకొని మీకు తగిన సంబంధాలను మేము పంపించడానికి ప్రయత్నం చేస్తాము మా స్టాఫ్ ద్వారా. మీరు అమ్మాయి కానీ అబ్బాయి కానీ ప్రొఫైల్ ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళు, హైదరాబాద్లో దగ్గరలో ఉన్న వాళ్ళైతే మాకు ఆఫీస్కి వచ్చి కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు మెసేజ్ పెట్టారంటే మేము లొకేషన్ కూడా మీకు సెండ్ చేస్తాము. మీరు డైరెక్ట్గా ఆఫీస్కి రావచ్చు. ఆఫీస్కి వచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు. ఆఫీస్లో మీకు దగ్గర ప్రొఫైల్స్ ఏమైనా ఉంటే డైరెక్ట్గా ఇక్కడ చూసుకోవచ్చు. మీకు తగిన అమ్మాయి కానీ అబ్బాయి కానీ మీరు చూసుకొని ఇక్కడే చూసుకొని వెళ్ళవచ్చు. దూరంగా ఉన్న వాళ్ళైతే మేము వాట్సాప్ ద్వారా సెండ్ చేస్తాం మీకు. మేము కాస్త ఈ ఛానల్ ద్వారా చాలా కాల్స్ రావడం వల్ల బిజీగా ఉండి మీకు మేము అన్ని కాల్స్ అందుకోలేకపోతున్నాము. మీరు ఈ విషయంలో అన్యదా భావించకుండా ఈ రకంగా డీటెయిల్స్ సెండ్ చేయండి, రిజిస్టర్ చేసుకోండి. బ్రహ్మణి మ్యాట్రిమోని ద్వారా రిజిస్టర్ అయిన మీరు మేము రిజిస్టర్ అమౌంట్ కూడా బ్రహ్మణి చారిటబుల్ ట్రస్ట్కే వినియోగిస్తాము. మీకు ఆ రాములవారి ఆశీస్సులతో పాటు ట్రస్ట్ ద్వారా లబ్ధి పొందిన వారి ఆశీస్సులు కూడా మీకు ఉంటాయి కాబట్టి మీ కుటుంబానికి ఎల్లవెల్లలా ఉంటాయి. మీ అమ్మాయి కానీ అబ్బాయి కానీ బ్రహ్మణి మ్యాట్రిమోని ద్వారా చక్కటి సంబంధాన్ని అందుకోండి, ఆనందంగా ఉండండి. జై శ్రీమన్నారాయణ.